వెళ్ళిపోతున్నావేంటమ్మా?
నువ్వు కలకాలం చల్లగా ఉండాలన్నయ్యా.
నీ ఇంటికొస్తే ఉండనని అనుమానమా?
నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో, ఏ జన్మలో నాకే శిక్ష విధించాడా దేవుడు. దేవుడు లాంటి నాన్నకు కీడు కలిగించే నష్ట జాతకుడికి తల్లిని చేశాడు. నీకేదైనా జరగరానిది జరిగితే.
భయపడకమ్మా, నన్ను కాపాడ్డానికి నీ కంటి చూపు చాలమ్మా. నువ్వు నా చెల్లెలు కాదమ్మా, ఆ రూపంలో ఉన్న మా అమ్మవి. వస్తానమ్మా, నీకోసం వస్తాను.